శిక్ష ఇవ్వాలని మా డిమాండ్ అండి. కనీసం న్యాయమైన జరిగిద్దండి.
భారతదేశంలో జై పాకిస్తాన్ అన్నా లేకపోతే జెండా పట్టుకొని తిరిగిన వాడిని ఏం చేయాలి?
జై పాకిస్తాన్ అన్న జెండా పట్టుకొని తిరిగిన వాడికి పాకిస్తాన్కి పంపేయండి సార్, పంపేయండి సార్, పంపేయండి సార్, పాకిస్తాన్కి పంపేయండి.
పాకిస్తాన్ పంపించాలా సార్? బస్ అయిపోతుందా? ఎందుకు ఎక్కడనే శిక్ష ఎందుకు వేయాలి?
లేకపోతే గవర్నమెంట్ ఏం శిక్ష ఇవ్వాలన్నా ఇవ్వమనండి, మేము దానికి అంగీకరిస్తామండి, యాక్సెప్ట్ చేస్తాం. మేము చెప్తున్నాం కదా, ఈ భూమిలో పుట్టి ఈ భూమిది తిని ఇక్కడ నీళ్లు తాగి ఆ సృష్టికర్త దైవం ఈ భూమి మట్టితో మాకు తయారు చేశాడు. మేము జై పాకిస్తాన్ ఎలా చెప్తామండి? పాకిస్తాన్ జెండా ఎలా పట్టుకుంటామండి? భారతదేశంతో ప్రేమించండి. ఖురాన్ చెప్తుంది, ప్రవక్త ముహమ్మద్ చెప్తున్నారు. మేము ఖురాన్కు కూడా యాంటీగా పనిచేస్తున్నాము, ప్రవక్త ముహమ్మద్ మాటలు కూడా యాంటీగా ప్రయత్నిస్తున్నాము. వాళ్ళకు ఇస్లాంకి ఎటువంటి సంబంధం ఉండదండి.
చివరిగా అంటే ఇప్పుడు ఇంత జరిగింది కదా, మీ ముస్లిం సోదరులకైనా లేకపోతే మీరు బ్రతుకుతున్న ఈ భారతదేశ భూమి గడ్డ మీదకి ఏం చెప్పాలని, ఏం మెసేజ్ ఇవ్వాలని అనుకుంటున్నారు?
నాది ఒకటే మెసేజ్ ఉంది, రేపిస్ట్కి రేపిస్ట్ లెక్క చూడండి, దొంగకు దొంగ దృష్టితో చూడండి, ఉగ్రవాదికి ఉగ్రవాది దృష్టితో చూడండి. గూగుల్లో కనుక మేము సెర్చ్ చేసుకుంటే ఎక్కువ రేపిస్టులు ఎవరున్నారంటే ఏ పేర్లు వస్తాయో ఒకసారి మీరు చూసుకోండి. ఎక్కువ దొంగలు ఏ మతానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారంటే ఒకసారి మీరు యూట్యూబ్లో గూగుల్లో చూసుకోండి. జైల్లో కనుక మేము పోయి చూస్తే ఏ మతానికి సంబంధించిన వ్యక్తులు ఎక్కువ జైల్లో ఉన్నారని మాకు కనపడుతుంది. ఎక్కువ ఆ మతానికి సంబంధించిన దొంగలు జైల్లో ఉన్నారని ఆ మతం, ఆ మత గురువులు, ఆ మతానికి సంబంధించిన పుస్తకాలు, దైవ గ్రంథాలు వాళ్ళకు ఉగ్రవాదం నేర్పిస్తుంది, దొంగతనం నేర్పిస్తుంది, ఇది రేప్ చేయమని నేర్పిస్తుంది, దొంగతనం చేయమని నేర్పిస్తుందని మేము చెప్పమండి, చెప్పకూడదండి. అలాగే కొంతమంది పూజారులు, కొంతమంది బాబాలు, రేపిస్టులు, దొంగలు వాళ్ళు చేసిన పనులకు వాళ్లకు హిందూ అని మీరు చెప్పవాకండి. నేను చెప్పము, మేము కూడా చెప్పము. ఎందుకంటే దైవ గ్రంథాలు రేప్ చేయండి, దొంగతనం చేయండి, ఉగ్రవాదం చేయండి అని చెప్ప ఏ వ్యక్తి కూడా సహించేది లేదండి, సహించేది లేదండి.
భారతదేశానికి హాని చేసే ఏ వ్యక్తినైనా కూడా సహించేది లేదు. హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా కూడా ఎవరు తప్పు చేసినా కూడా
అలాగే ఎవరైనా గడ్డం పెట్టుకొని, టోపీ పెట్టుకొని ఇలాంటి ఉగ్రవాద సంఘటనల్లో పాల్గొంటే, పనులు చేస్తే వాడికి ఉగ్రవాది లెక్కనే చూడండి. వాడు ఒక్కడు తప్పు చేశాడని, ఒక్కడు రేప్ చేశాడని ఆ ఏరియా వాళ్ళందరూ రేపేసి చెప్పము. ఒకడు దొంగతనం చేశాడని ఆ ఏరియా వాళ్ళందరూ దొంగ అని చెప్పారు కదా.
ఇప్పటి వరకు అట్లా ఎవరు అనలే కదా.
అలాగే ఒక ముస్లిం పేరు పెట్టుకో, వాడు ముస్లిం కాదండి, వాడు హిందూ కాదండి, ఉగ్రవాది. ఒకవేళ ఉగ్రవాదం చేస్తున్న ఒక క్రిస్టియన్ ఉంటే వాడు క్రిస్టియన్ కాదండి. ఎందుకంటే ఆ దైవ గ్రంథాలు వాళ్ళకి ఉగ్రవాదం నేర్పేదు కాబట్టి. రామాయణమైనా, భగవద్గీత అయినా, ఖురాన్ అయినా, మత పుస్తకాలైనా ఈ మొత్తం మాకు ఏం చెప్తున్నా అంటే శాంతియుతంగా అందరితో ప్రేమిస్తూ జీవించని చెప్తుంది. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళకు ఉగ్రవాద దృష్టితో చూడండి. ఒకరు తప్పు చేశారని ఇక్కడ ముస్లిమ్స్లకు, ఇక్కడ ఉండే ముస్లింలకు మీరు కూడా ఉగ్రవాదులని ఇలాంటి పనులు చేసే వ్యక్తులకు ఎవరు కూడా సపోర్ట్ చేయవాకండి. అలాగే ఆ కాశ్మీర్ ఘటన జరిగిన తర్వాత ఎంతో మంది ముస్లింల పైన దాడి జరిగింది. మీరు మతం అడిగి చంపుతారని ఇక్కడ వీళ్ళకు చంపే ప్రయత్నం ఏదైతే చేస్తుందో వీళ్ళు చేసే పని కూడా తప్పే అండి. దానికి మీరు కూడా ఒప్పుకోవాలా, నేను కూడా ఒప్పుకోవాలా. మన అందరం గనక తప్పుకు తప్పులాగే చూస్తే, తప్పు చేసేవాడికి మతం కులంతో చుట్టకుండా వాడు తప్పు చేస్తున్నాడు అని గనక మేము చూస్తే మేమందరం భారతదేశంలో శాంతియుతంగా జీవితం గడపగలుగుతాము. నేను రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే కుల మతాలకు అతీతంగా అందరూ మంచిగా ఫ్రెండ్స్గా జీవించండి. ఎవరైతే ఇలాంటి దుష్టశక్తులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా వాళ్ళ అమ్మా నాన్నకి నేను చెప్పేది ఏంటంటే, ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా మతాల మధ్య చిచ్చు పెట్టి రెచ్చగొట్టే ప్రయత్నాలు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు వాళ్ళ మత గురువులతో కాంటాక్ట్ చేయించండి. మత గురువులు వాళ్ళకు శాంతి నేర్పిస్తారు, మత గురువులు వాళ్ళకు దైవ గ్రంథాలు నేర్పిస్తారు. రామాయణం, భగవద్గీత, ఖురాన్, బైబుల్ ఏదైనా వాళ్ళ మత గురువులతో కాంటాక్ట్లో ఉంటే వాళ్ళు వాళ్ళకి శాంతి నేర్పిస్తారని నేను.